ఏంటి ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చక్కటి Baby weight gain కోసం అయితే oatsupma ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ నేను ఓట్స్ తీసుకున్నాను వన్ కప్ వరకు. అలానే డ్రై ఫ్రూట్స్ అనేది జీడిపప్పు యాడ్ చేసుకున్నాను అండి. మన బేబీ డ్రై ఫ్రూట్స్ ఇష్టంగా తింటున్నారు అనుకుంటే బాదం ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే సాల్టు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకోండి. ఇక్కడ నా దగ్గర ప్రెజెంట్ అయితే లేదు. టమోటా, ఆనియన్స్ ఇవైతే పక్కన పెట్టుకోవాలి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని దీనిలోకి టూ టేబుల్ స్పూన్ వరకు గీ అనేది యాడ్ చేసుకోవాలి. మనం గీ యాడ్ చేసాను కదండి, ఆ ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ అనేది వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా చక్కగా గీలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు వీటి నుంచి వచ్చే స్మెల్ ఉంటుందండి, సూపర్ ఉందన్నమాట. ఈ స్మెల్కే బేబీ ఇష్టంగా తింటారేమో అనిపించింది. అలానే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని, మనకి ఓట్స్ అనేది కొంచెం సాల్టీగా అనిపిస్తాయి కదా, సో మనం సాల్ట్ యాడ్ చేసుకున్నప్పుడు చూసుకుని యాడ్ చేసుకోండి, లైట్గా యాడ్ చేసుకోవాలి. అలానే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకుని మనం ఆల్రెడీ రెడీ పెట్టుకున్న ఓట్స్ని కూడా యాడ్ చేసుకుని ఈ ఆయిల్లో అనేది లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజు నేను హన్ను బ్రేక్ఫాస్ట్ కింద అయితే oatsupma అనేది ప్రిపేర్ చేశాను అండి. మన పెద్దవాళ్ళకు కూడా వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. నేనైతే డైలీ oatsupma తీసుకోకపోయినా అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా ఇలా oatsupma అయితే ట్రై చేస్తూ ఉంటాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఓట్స్ని ఆయిల్లో చక్కగా ఫ్రై చేశాను కదండి. మనం ఉప్మా ఉడికించుకోవడానికి ఎలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలో ఇవి ఉడకడానికి సరిపడినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ విషయానికి అంటారా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకి స్కూల్స్కి వెళ్ళి హడావిడిలో ఉంటాం కదా పిల్లలు, సో ఇలా అయితే oatsupma ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా వాళ్ళందరికీ వాళ్ళే తినేస్తారనమాట. వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలానే ఇక్కడ మనం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాం కదండి, ఈ విధంగా కలుపుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే చాలు. ఎమ్మీగా ఉండే oatsupma అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక ఇలా రావాలన్నమాట oatsupma. ఇంకా మనకి రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకోవటమే. అంతే అండి, ఈ రెసిపీ చాలా సింపుల్ కదా. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో మన బేబీస్ కోసం మనమే హెల్తీ ఫుడ్ అనేది ఇస్తూ ఉండాలి. ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye, see you next video.